హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. వైజయంతి ప్రొడక్షన్స్ బ్యానర్ పై అశ్వనీ దత్ నిర్మించిన హీరో రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి సినిమా నేడు రిలీజ్ కావడంతో నెల్లూరు జిల్లా కావలిలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బెనిఫిట్ షో ప్రారంభం కావడంతో కావలి మానస థియేటర్ వద్ద ప్రభాస్ అభిమానులు సందడి చేశారు. తెల్లవారుజాము నుంచి ప్రభాస్ అభిమానులే కాకుండా కుటుంబ సమేతంగా కల్కి సినిమా చూసేందుకు థియేటర్ వద్ద ప్రేక్షకులు బారులు తీరారు. స్టార్ స్టార్ రెబెల్ స్టార్ ప్రభాస్ అన్న కల్కి cinema super duper hit blockbuster అంటూ అభిమానులు సందడి చేస్తూ సంబరాల్లో మునిగారు.
ఊపిరి పీల్చుకో, మొగుడు వచ్చాడు. ఏం దేవిం చేస్తానా? ఏం దేవిం చేస్తావు? కలిసి చూడండి, కలిసి. లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం, లాస్ట్ హాఫ్ అన్ అవర్ అదిరిపోయింది. ఇది కావాలి, బాహుబలికి శక్తి వెళ్ళిపోతుంది.
Super star star last climax తప్పింది.
కొత్త ర్యాంప్ అంతే, సూపర్ ఉంది.
బాగుంది బాగుంది బాగుంది, సూపర్.
ఎక్సలెంట్ బ్రో, సూపర్ ఉంది బ్రో,
సూపర్ ఉందన్న,
బాగుంది. బ్లాక్ బస్టర్.
సూపర్ బ్రో, బాగుంది
బాగుంది.
వాటి కోసం వెయిటింగ్.
Visual wonder.
ఇంకో సెన్సేషన్, ఇంకో సెన్సేషన్, బ్లాక్ బస్టర్.
బాగుంది బాగుంది.
కేక.
సూపర్ ఉంది నాకు.
సూపర్ బ్రో, ప్రభాస్ అన్న ఎంట్రీ ఉంది బ్రో, అసలుకి మైండ్ బ్లాక్. అసలు లాస్ట్ సీన్ ప్రభాస్ అన్న చూస్తే మాత్రం ఒక్కడు బా చెదిరిపోయింది బ్రో. లాస్ట్ అయితే ప్రభాస్ అన్న ఆ హిస్టారికల్ లుక్ లో ఉన్నాడు బ్రో అసలుకి.
బట్టలు బట్టలు చింపుకోవాలా,
అబ్బా ఇదంతా ఒక ఎత్తు అయితే లాస్ట్ లో కమల్ హాసన్ గారు వస్తారు బ్రో.
బట్టలు బట్టలు చింపుకోవాలా.
ఆయన అసలుకి Bro second part.
Super ఉందబ్బా,
సూపర్ హిట్.
బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
బ్రో, ఇదంతా కాదు, కొత్త ర్యాప్ మూవీ సంవత్సరం చెప్పరా.
రెబల్ అంటే స్టారే రా, స్టార్.
సలారు బాబాలు కూడా కాదు, ఈ ఒక్కటి చాలు, ఇంక దెంగిచ్చేసాడు. రే డైలాగ్ చెప్పరా.
రెబల్ స్టార్, రెబల్ స్టార్ అన్నా, రెబల్ స్టార్, రెబల్ స్టార్.
మూవీ అదుర్స్.
ప్రభాస్ అన్న కుమ్మేశాడు.
కర్ణుడు కూడా వచ్చాడయ్యా.
సూపర్ సూపర్
అన్నా సినిమా మాత్రం అదిరిపోయింది.
హండ్రెడ్ డేస్ పక్కా, హండ్రెడ్ డేస్ పక్కా. బ్లాక్ బ్లాస్టర్ మా హీరోనే ఉంటాడు, తలకే పాలు తగ్గుతాం. జై రెబల్ స్టార్, రాజులకే రాజు ప్రభాస్ రాజు.
అన్ఎక్స్పెక్టెడ్ క్యామియోస్ చాలా ఉన్నారు, చాలా మంది, చాలా ట్విస్ట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా సినిమాటిక్ యూనివర్స్ ఇది. కల్కి ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కల్కిలో. ఫెంటాస్టిక్ ఉంది అది మాత్రం. ఇప్పుడు మళ్ళీ షోకి వెళ్తున్నాం, ఇప్పుడు టైం అవుతుంది. ఈరోజు ఫోర్ షోస్ కంప్లీట్.
Good good.
Second half hype.
ఆ? బాగుంది. ఆ? ఆ, ఆ. సినిమా చాలా బాగుంది, చూడొచ్చు. మనకి మెయిన్ ఏంటంటే హిస్టరీ తెలిసినోడు సినిమాకి అర్థం అవుద్ది, తెలియనోడికి ఏం తెలియదు. ఆ క్యారెక్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఓకే. No I.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.